రక్షణే నీకు ప్రాకారములనియు జ్ఞాతే నీకు కుమ్మములనియు సెలవే ఇచ్చి నను స్థిరపరిచి సాక్షిగా నిలిపితివే స్తుతియించును అనపరతును ఆరాధించి సేవించును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎంతోమంది భక్తులు చిక్కు సమస్యలను ఛేదించడానికి కానీ వాళ్ళ మేధస్సుకు అర్థం కాని సమస్యలను పరిష్కరించడానికి కానీ దయ్యపు కార్యాలను జయించడానికి కానీ గడ్డు సమస్యలను ఛేదించడానికి కానీ వాళ్ళు వాడిన అద్భుతమైన సాధనం ఉపవాస ప్రార్థన అమ్యాన్ నేను నమ్ముతున్నాను మన ఆధ్యాత్మిక జీవితంలో కుటుంబంలో ఏవి గడ్డు సమస్యలుగా ఉన్నాయో అవన్నీ మైనలాగా కరిగిపోయేటట్లుగా దేవుడు తన మహిమ కొరకు కార్యం చేయును గాక మెట్టుకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేసిన వారు ఉన్నారు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసిన వారు ఉన్నారు ఒకరోజు ఉపవాస ప్రార్థన చేసిన మళ్ళా భక్తులు చాలామంది ఉన్నారు అట్ ద సేమ్ టైం ఇరవై ఒక్క దినాలు మనం ప్రతి సంవత్సరం దేవుని కృపను బట్టి కడుపు చంపుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం కదా పరిశుధ గ్రంథమైన బైబిల్లో ఇరవై ఒక్క దినాలు ఉపవాసం నుండి ప్రార్థన చేసిన ఒక అద్భుతమైన వ్యక్తి వన్ అండ్ ఓన్లీ ద గ్రేట్ డానియల్ ఎందుకు ఆయన ప్రార్థన చేశాడు ఏ వయసులో ప్రార్థన చేశాడు దానియలు ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థన మనకు నేర్పుతున్న దివ్యమైన పాఠం బహుశా అతిశయానికి నేను చెప్పట్లేదు మనం ఎన్నడూ ఎప్పుడు వినని ఓ ప్రత్యేకమైన వర్తమానం ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతున్నారు ఆ వాక్యంతో దేవుడు మనలను బ్రతికించును గాక లైవ్ చూస్తున్న బెడ్లు కూడా మన లింక్ అనేకులకు షేర్ చేయండి వారు ఈ వాక్యంని ఆశీర్వదించబడతారు రండి ధ్యానించదాం దాని ఏలు గ్రంథం పదో అధ్యాయం రెండు మూడు వచనాలు నేను చదువుతాను ఆ దినముల ఎందు దానియలను నేను మూడు వారములు దుఃఖప్రాప్తుడినైతేని మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేకుంటుని మాంసము కానీ పెద్దగా చెప్పాలి మాంసం అనేసరికి అక్కడ బ్రేక్ పడినట్టుంది జాజన్న నువ్వు గొంగూరు మాంసం చెప్పి మమ్మల్ని చాలా న్యాయం చేశావు రైట్ ఆమె ఏదో ఓరక చెప్పుకోవటం కానీ ఇంత ఆశ కూడా మనకు రాదు ఎందుకంటే అదే దేవుని కృపలో ఉన్న మహాత్యం నేను పదే పదే చెప్తే కదా సహజంగా మనం ఒక్క పూట భోజనం లేట్ అయితే కొన్ని నెలల్లో ప్లేట్లు పగిలిపోతాయో గ్లాసులు పగిలిపోతాయో ఆ ఇంట్లో ఉన్న కోళ్ళకే తెలుసు కానీ కృప చూడండి ఇన్ని రోజులు ఉపవాసం ఉన్న ఆకలి అనేది మనకు రాకుండా ఆ కృప మళ్ళ ఉంది ముగింపు వరకు కృప వెంబడి కృపదేవుడు అనుగ్రహించునుగాక రైట్ మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక ఇంటిని మాంసము కానీ ద్రాక్షారసము కానీ నా నోటికి రాలేదు పెద్దగా చెప్పండి స్నానాభిషేకమును మీలో ఎవరైనా అన్నయ్య నేను కూడా దానియాలు ఉపవాస ప్రార్థన పాటిస్తా స్నానం చేయలేదట కదా నేను కూడా స్నానం చేయకుండా ఎన్ని రోజులు ఇరవై రోజు ఒంటి మీద నీళ్లు పోసుకోకుండా స్నానం చేసుకోకుండా నేను ఉపవాస ప్రార్థనకు వస్తానన్నా మీకేమన్నా అభ్యంతరమా అని నన్ను అడగండి నాకేం అభ్యంతరం లేదు మీ పక్కన కూర్చునే వాళ్ళకి అభ్యంతరం అలా చచ్చిపోతారు రైట్ హలోయ మెట్టుకు దైవజనమ దానియలు ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ నేను బైబిల్ చదువుతున్నప్పుడు ఒక పదం దగ్గర నా మనసు ఆగిపోయింది రెండో వచ్చిన ముగింపులో ఏమంటాడంటే ఆ దినముల ఎందు దానియలను నేను మూడు వారములు దుఃఖ దుఃఖప్రాప్తుడనైతిని ప్రాప్తుడు అనే మాట చాలాసార్లు మనం వింటాం కదా పెద్దలు ఆశీర్వదించేటప్పుడు పెద్దలు ఆశీర్వదించేటప్పుడు ఆరోగ్య ప్రాప్తి రస్తు ఐశ్వర్యప్రాప్తి రస్తు సుఖప్రాప్తి రస్తు సంతాన ప్రప్తి ప్రాప్తి రస్తు అని ఆశీర్వదించారనుకోండి ఆ మాట వినటంతో సంతోషంగా ఉంటాం ఆ మాట అనకుండా దుఃఖ ప్రాప్తి రస్తు అంటే ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అమ్మ దుఃఖప్రాప్తి రస్తు తల్లి నీకు దుఃఖం ప్రాప్తించును గాక అని అంటే ఇక చూడండి పళ్ళు పటపటమని గొరుగుతా ఏమయ్యే బుద్ధి ఉందా లేదా దుఃఖ ప్రాప్తి రస్తా ఏంటి దానియలు అంటున్న ఈ మాట నన్ను ఆలోచింపజేసింది దానియలను నేను ఆ దినములలో మూడు వారములు దుఃఖ ప్రాప్తుడనైతి అంటే దుఃఖాన్ని దేవుడు నాకు ప్రాప్తింపజేశాడు మూడు దినాలు దుఃఖంతో ప్రార్థన చేశా ప్రార్థన చేశా దైవజన్మ క్రైస్తవుడు ప్రార్థనలో దుఃఖపడటం అంతకు మించిన ఆశీర్వాదం ప్రపంచంలో మరొకటేదీ లేదు ఏసై అంటారు కదా దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు అంటాడు నిజమే ఒక వ్యక్తి ప్రార్థన గదిలో మోకరించినప్పుడు దుఃఖంతో ప్రార్థన చేయటం ఈ ఒక్క వ్యక్తి దేవుని సన్నిధిలో మోకరించి దుఃఖంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాడు భక్తుడైన దానియలు తన ఇంటిలో తన గదిలో హిదికేలు నది ఒడ్డున ఉండి తాను చేసిన ప్రార్థన యోధా జాతి అంతటి విమోచనానికి ఈ ఒక్క భక్తుని ప్రార్థన కారణమైపోయింది ప్రైజ్ దలా అందుకనే ప్రభు నాకు దేవా ప్రార్థించేటప్పుడు ప్రాప్తునిగా నేను ప్రార్థించినట్లుగా దుఃఖంతో ప్రార్థన చేసే మనసు నాకు దయచేయా నా రాతి హృదయాన్ని బ్రాతలు చేయయా కన్నీళ్ళు విడిచితో మీ సన్నిధిలో ప్రార్థన చేయనట్లుగా నా కన్నీటి చొక్కలతో నీ మనస్సును నేను గెలుచుకోవాలి అలాంటి ప్రార్థన నాకు దయచేయి మరలా అంట ప్రార్థన గదిలో ఒక ప్రార్థనా పరుడు దుఃఖప్రాప్తుడైతే ఆ వ్యక్తి ప్రార్థన ప్రపంచానికి దీవిన కారణంగా మారిపడ్డాయి మీరు ఎరుగుదురు కదా అక్కడెక్కడో మోసే ఉన్నాడు అక్కడ మోసే ఉండి చేతులెత్తితే ఇక్కడ ఇస్రాయులు ప్రజలు గెలిచారు ఆమె రైట్ మోష ఎక్కడున్నాడు కొండ మీద ఉన్నాడు వీళ్ళు ఎక్కడున్నారు అక్కడ చేయెత్తితే ఎక్కడ గెలిచారు ఇది ఎట్లా ఉందంటే ఎక్కడి నుంచి అమెరికాకు ఫోన్ చేసాం ఫోన్ చేసింది ఎక్కడ ఎక్కడి నుంచి రింగుమణి మోత మోగేది స్విచ్ ఇక్కడ ఆస్తాం అక్కడెక్కడో ఫ్యాను అంట ఒక సెల్ ఫోన్ సిగ్నల్కి అంత ఉంటే ప్రార్థనకి ఇంకెంత శక్తి ఉంటుందో కదా ఆలోచించండి నేనంట ఆఫ్టర్ ఆల్ ఒక కరెంటుకే ఒక విద్యుత్ శక్తికే అంత శక్తి ఉంటే ప్రార్థనకి ఇంకెంత శక్తి ఉంటుందో చూడండి ఒక భక్తుడు అంటాడు ప్రార్థన అంట ప్రపంచాన్ని కదిలించే దేవుని హస్తాన్ని కదిలిస్తుందట ఈ ప్రపంచమంతటిని కదిలించే హస్తం ఎవరిది ఈ ప్రపంచాన్ని శాసించే బాహు ఎవరిది ఈ ప్రపంచానికి దిశానిర్దేశం అందించే బాహు ఎవరిది ఆ దేవుని బాహుని కదిలించగలిగిన శక్తి నీ కన్నీటి ప్రార్థనలో దాగుందని దేవుని వాక్యం సెలవు ఉంది అడుగుదాం దుఃఖ ప్రాప్తులుగా మమ్మల్ని చేయయ్యా ప్రార్థనలో మోకరించినప్పుడు దుఃఖ ప్రాప్తులుగా మమ్మల్ని బ్రతికించాయా అభిషేకం దేవుడు మనకు అనుగ్రహించునుగాక ఎమన్ సరే ఇంతకీ దానియలు ఏ వయసులో దుఃఖప్రాప్తుడయ్యాడు ఇరవై ఒక్క రోజులు భోజనం చేయకుండా పానం చేయకుండా చివరికి స్నానం చేయకుండా స్నానం అంటే తలస్నానం అని కొంతమంది భక్తులు అంటారు సరే కారణం ఏదైనా ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన చేశాడంటే ఏ వయసులో చేసి ఉంటాడు అనుకుందాం ఓహో నలభై సంవత్సరాలు పడుచు వాడేమో ఆఫ్కోర్స్ యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఎట్లా పడుచుడైపోతాడు ఈ కాలంలో అంతే కొంచెం ఏజ్ పెరిగింది మనిషిని ఆయుష్ కాలం పెరిగింది సరే యాభై సంవత్సరాల నడి వయసు కలిగినోడా కాదు ఇరవై ఒక్క రోజులు దానియలు ప్రార్థన చేసేటప్పుడు దానియలు వయస్సు ఎంతో మొదటి రెండు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది చూడండి ఒకసారి పదే అధ్యాయం పదో అధ్యాయం మొదటి వచనం నేను చదువుతాను పారసీక రాజుకు కోరేషు పాలనా కాలములో పెద్దగా చెప్పాలి కోరేషు పాలనా కాలములో మూడవ సంవత్సరమున ఏ సంవత్సరాన ఎవరి పాలనలో బెల్షాజరు పాలనలో కాదు నిబేజరు పాలనలో కాదు బబులోను రాజులు పరిపాలన చేసిన కాలంలో కాదు ఏ కాలంలోనట్ట మాదియ పారసిక రాజులు ఉన్నారు కదా పారసిక రాజుకు కోరేషు పాలనా కాలంలో మూడవ సంవత్సరమున ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ఉన్నాడు టకమని షాట్గా చెప్తాను ఈ వచనం రాయబడేటప్పటికి ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ప్రార్థన చేసేటప్పటికీ దానియలు వయసు ఎంతో తెలుసా అక్షరాల తొంభై సంవత్సరాలు విన్నారా ఎన్ని సంవత్సరాలు ఎలా చెప్తారన్న మీరు టకా టకా చెప్తాను దానియులు బబులోను దేశానికి చెరపట్టబడిన బాని బానిసగా వచ్చింది అట్ ద ఏజ్ ఆఫ్ సెవెంటీన్ డెబ్బై సంవత్సరాలు బబులోనియులు ఇస్రాయిలీ దాసులుగా చేసుకొని బానిసలుగా డెబ్బై సంవత్సరాలు పరిపాలన చేశారు ఇర్మియా ప్రవక్త ప్రవచించినట్లుగా బబులోను రాజ్య పతన చివరిలో మాదియా పారసీకులు ప్ర పాలన ప్రారంభ కాలంలో అనగా పారసీకుల అయిన కోరేషు యజర గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాం కోరేషు ప్రభుత్వ కాలంలో మొదటి సంవత్సరమే ఇస్రాయేళ్ళకి విడుదలనిచ్చి మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పాడు ఆ కోరేషు రాజు రాజుగా పరిపాలన చేస్తున్న కాలంలో మొదటి సంవత్సరం కాదు ఏ సంవత్సరం ఇప్పుడు చెప్పండి పదిహేడు ప్లస్ డెబ్బై ప్లస్ మూడు ఎంత చెప్పాలి చెప్పాలి నాకు అర్థం కాని విషయం ఏంటంటే నలభై సంవత్సరాలు నిండితే ఒక్క పూట ఉపవాసం ఉండటానికి ఆపసోపాలు పడుతున్నామే షుగర్ అని బీపీ అని ఆ సమస్యని ఈ సమస్యని యాభై సంవత్సరాలు దాటితే ఇక ఉపవాసానికే ఉపవాసం అయిపోతాయి ఉపవాసం అనేది మన డిక్షనరీలో ఉండదు నాకు అర్థం కాని విషయం తొంభై సంవత్సరాల కురువృద్ధుడు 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 ఇరవై ఒక్క దినాలు ఇంకో మాట కూడా చెప్పంటారా వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ప్రతి వృద్ధునికి చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది నేను అంటా యవనస్తులకి తిండి మీద ఎక్కువ యవనస్తులకి తిండి మీద ఎక్కువ మక్కువ ఉంటుందా నడి వయసుకులకి ఎక్కువ ఉంటుందా ముసలోళ్ళకి ఎక్కువ ఉంటుందా యవనస్తుల కాడా నీకు ఎప్పుడు అర్థమైందంటే నువ్వు మొసలోడు అవుతావు కదా ఇస్సాకు చనిపోయే ఆఖరి క్షణాల్లో కొడుకుని పిలిచి ఏం చెప్పాడు చెప్పండి ఎప్పుడు నాయన ప్రార్థన చేస్తాను రండి అని అనకుండా నేను మీకు ప్రార్థన చేయనట్లుగా మిమ్మల్ని ఆశీర్వదించినట్లుగా నాకు మాంసం తీసుకురండి అన్నాడు చెప్పంటారా వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ప్రతి వృద్ధురాలి వృద్ధు వృద్ధుని యొక్క మనసు తినే తింతే తినే తింతే కానీ అద్ తినాలి ఇది తినాలి లోకం నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన ఉండాడు నిన్నెవరో వచ్చి చెప్తున్నారు తినే తింటే తినే ఏం పెద్ద ఎక్కువ తినరు అది రేపు మీరు ముసలోళ్ళు అయిన తర్వాత మీకు అర్థమైద్ది అమ్మా మీ ఇంట్లో వృద్ధులు ఉంటే చిన్న పిల్లలను చూసుకున్నట్లుగా వాళ్ళని చూసుకోండి ఎందుకో తెలుసా రేపు మనం వృద్ధులం అవుతాం ఈరోజు ఉన్న వృద్ధులకు నువ్వు నీళ్లు పోస్తే నీకు నీళ్లు పోసే వాళ్ళని దేవుడు లేవనెత్తుతాడు నీకు నీళ్లు వాళ్ళని కొన్నిసార్లు ముసలోళ్ళను చూసి మనం ఏమనుకుంటామో తెలుసా ఈయనకన్నీ గొంతెమ్మ కోరికలే ఈరోజు అది కావాలంటాడు రేపు అది ఇది కావాలంటాడు ఎవరికో ఫోన్ చేసి అడిగాడట ఏమేనంటే నాటుకోడి తినాలింది అబ్బాయి అన్నాడట ఏ కోడి ఉపవాస ప్రార్థనలకు ముందు నాటుకోటి తినాలని ఉందంటే మొత్తానికి అతను ఎక్కడి నుంచో నాటుకోడి తీసుకొచ్చిస్తే అంటాడంట ఇది ఒరిజినల్ నాటుకోడు కాదురా ఫారో నాటుకోడు అన్నాడంట నాకు ఫోన్ చేసి అడుగుతాడు అయ్యగారు మా మామయ్యకి నాటుకోడిని తీసుకొని వెళ్ళా ఆయన అన్నాడు ఇది ఫారో నాటుకోడి ఒరిజినల్ నాటుకోడి కాదన్నాడు ఎట్లా తెలిసిందది అన్నాడు నేను అన్న ముసలోళ్ళకి అన్నీ తెలుస్తాయిలే అన్న విన్నారా తిండి మీద అపేక్ష కాదు కానీ ఆ ఖాళీగా వండటాన్ని బట్టి అత్యందాం విత్యందామని సహజంగా సహజ సిద్ధమైన ఈ ఆశలు ఈ వయసులో పడతాయి మరోసారి చెప్తున్నాను మీ ఇంట్లో వృద్ధులు ఎవరైనా ఉంటే పొర్రపాటున మనస్సులో కూడా చనాకు పడద్దు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత వాళ్ళ మనస్తత్వం చిన్న పిల్లల మనస్తత్వంగా మారిపోద్ది ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అమ్మా నాన్న మనం ఎట్లా చూసుకున్నారో ఇప్పుడు వాళ్ళు వృద్ధులైన తర్వాత చిన్న పిల్లల్లాగా వాళ్ళను చూసుకొని వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి వారిగా మనం మిగలాలి ఆమె సరే నా ప్రశ్న ఏంటంటే తొంభై సంవత్సరాల వయసులో చెల్లి తమ్ముడ ఒకసారి చూడు తొంభై సంవత్సరాల వయసులో ఉన్న వృద్ధుడు ఇరవై రోజు కడుపు చంపుకొని ఉపవాసం ఉన్నాడంటే ఇరవై సంవత్సరాలున్న నీకు ఇది కష్టమా నలభై ఉన్న నీకు ఇది కష్టమా యాభై సంవత్సరాలున్న నీకు ఇది కష్టమా నేనంట మనం భోజనం చేసేటట్లుగా తిండి మీద ఉన్న అపేక్షే ఉపవాసం లేకుండా చేస్తుందన్న సంగతి మీరు నమ్మండి తిండి మీద ఉన్న మక్కువే తిండి మీద ఉన్న ఆశే మన జీవితంలో చాలాసార్లు ఆకలితో తినేదానికంటే ఆశతోనే ఎక్కువ తింటాం ఆమెనా ఎవర మహిళ ఇక ఏది ఆమె రైట్ నేను చెప్పిన మాట అవునా కాదా ఏం చెప్పాను చెప్పండి నాతో సహా సిగ్గుపడతా నాతో సహా సిగ్గుపడతా తొంభై సంవత్సరాల కురువృద్ధుడు ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ఉన్నాడంటే ఎందుకు మనం వండలేకపోతున్నాం భారభరితమైన హృదయం లేక ప్రార్థించే మనస్సు లేక ప్రలాపించే మనస్సు లేక తొంభై సంవత్సరాల వృద్ధుడు సరే ఈయన ఇట్లా ప్రక్కన పెడదామా ఈయన గురువుగారు ఒక ఆయన ఉన్నాడు ఎవరు మోషే గారు ఎనభై సంవత్సరాలు నిండిన వయసులో ఆయనది మరీ ఘోరం ఈయనన్న హిదికేలు నది దగ్గర ఉన్నాడు ఆయన అయితే ఏకంగా ఎక్కడమ్మా శనాయి పర్వతం మీద ఇప్పుడు మీరు చెప్పండి శనాయి పర్వతం అంటుందంటే హాయిగా ప్రశాంతంగా ఏసీ గాలి దోల్తా చల్లటి గాలి దోల్తా ఉంటుందా చెమటలు గక్కే ఎండ ఆఫ్ కోర్స్ పగలు మేఘస్తంభం రాత్రి అయితే నేను అనే మాట తెలుసా వాతావరణం ఎలా ఉంది అనేది కాదు కానీ వాళ్ళ వయసు ఏ వయసులో ఉన్నారు అనేది కాదు కాని వారి గుండెల్లో ఉపవాసం ఉండాలని ఆ ప్రాణం కంటే అధికంగా ప్రేమించిన ఆ మనస్సు వాళ్ళు ఉపవాసం ఉండేటట్లుగా వాళ్ళని బలపరిచింది చెప్దాం ఆ అడగండి ప్రభుని ప్రభా ఇరవై ఒక్క దినాలు మా మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి కదా ఇట్లా అడగండి నేను చనిపోయే ఆఖరి క్షణం వరకు ఇరవై ఒక్క దినాలు భోజనం చేయకుండా మంచినీళ్ళు తాకుండానా దయతో మంచినీళ్ళు తాగండి కిడ్నీలు ఇబ్బంది పడతాయి నా నా వృద్ధాప్యం వరకు దానియులు లాగా ఇలా నేను ప్రార్థించేసి కృప నాకు దయచేయ అట్టి కృపాభిషేకం దేవుడు మన ఒక్కొక్కరి తలల మీద దేవుడు కుమ్మరించును గాక టికి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం మరలా మిమ్మల్ని అడుగుతా ఏ వయసులో ఉపవాసం ఉన్నాడు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ప్రభువుని అడుగుం దేవా నా శరీరాన్ని నేను చంపుకునే కృప నాకు దయచే తిండిని చంపుకునే కృప దయచే ఆకలిని చంపుకునే కృప దయచే దానియాలు ఎలా శరీరాన్ని నలగొట్టుకున్నాడో మీ సన్నిధులు నా శరీరాన్ని నలగొట్టుకునే కృప దయచే అని అడుగుదాం అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపునుగాక అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను ఇంకొకసారి అడుగుతాను దానియలు ఏ వయసులో ఉపవాసం ఉన్నాడు ఏ రాజు కాలంలో ఉపవాసం ఉన్నాడు ఎన్నో సంవత్సరంలో అసలు దానియలు గూర్చి దానియలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఒక విచిత్రమైన మాట రాసి ఉంటుంది చూడండి మొదటి అధ్యాయం దానియలు గ్రంథం మొదట అధ్యాయం మొదట అధ్యాయం ఇరవై ఒకటో వచ్చను ఈ దానియలు కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరము వరకు జీవించను ఏ సంవత్సరం వరకు జీవించాడు అందరూ చెప్పాలి ఇప్పుడు దానియలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది ఏ సంవత్సరం అంటే చనిపోయి ప్రార్థన చేశాడా అర్థమైందని నేను చెప్పిన మాట దానియాలు మొదటి అధ్యాయంలో ఏవని రాసింది ఈ దానియాలు కోరేషు ప్రభుత్వ కాలంలో మొదటి సంవత్సరం వరకు అంటే రెండో సంవత్సరం ఏమైపోయాడని అరే రెండో సంవత్సరం ఏమైపోయాడని మరి ఉపవాసం ఉండి ఎప్పుడు ప్రార్థన చేశాడు ఇంకొకసారి చెప్తా ఏ వయసులో ప్రార్థన చేశాడు క్రైస్తవ జనమ ఒకటి నేర్చుకోండి జీవితంలో ఎప్పుడైతే ఎక్కువ పెయిన్ తీసుకోవడానికి నువ్వు శ్రద్ధపడతావో మోర్ పెయిన్ మోర్ గెయిన్ ఎప్పుడు ఎవరి జీవితంలోనైనా నా జీవితంలోనైనా మీ జీవితంలోనైనా ఎవ్వరి జీవితంలోనైనా కంఫర్ట్ లైఫ్లో బ్రతకాలనుకున్నావనుకో దేవుడి నీకు ఇచ్చే ఇవి కూడా అట్లాగే ఉంటుంది సుఖవంతమైన జీవితంలో జీవించాలనుకున్నావనుకో దేవుడి నీకు అనుగ్రహించేది కూడా అట్లాగే ఉంటుంది కొన్ని నువ్వు మొయ్యలేని భారాలు ఉంటాయి నీ శక్తికి మించిన భారాలు ఉంటాయి నీ సామర్థ్యానికి మించిన భారాలు ఉంటాయి అయినా ప్రభా నీ కొరకు నేను మోస్తా నీ కొరకు నేను మోస్తా నా సంఘంలో నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయకపోతే ఇంకెవరు ఉపవాసం ఉంటారయ్యా నేను సెలవులు పెట్టుకోకపోతే ఇంకెవరు సెలవులు పెట్టుకొని ఉంటారయ్యా నాకెంత కష్టమైన ఆకలి ఆకలిని చంపుకొని కాళ్ళు చేతులు గుంజుతున్న నరాలు లాగుతున్న అయినా కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను అయ్యని నిన్ను నీవు శ్రమలకు అప్పగించుకుంటే మరొకసారి మాట చెప్తున్నాను మోర్ పెయిన్ మోర్ గెయిన్ నమ్ముతారా ఈ మాట ఏం చెప్పింది చెప్పండి మోర్ పెయిన్ మోర్ గెయిన్ ఏసఐక మహిమ గలుగును గాక మనం సేవ ప్రారంభించిన తర్వాత నేను ఎక్కువ ఉపవాసం ఉన్నాను అన్నుగూర్చి నేను చెప్పలేను కానీ ఉన్నాను ఉన్నాను ఈ ఇరవై ఒక్క నాలుగు కంపల్సరీగా ఉంటాను కానీ దైవ ఉన్నారు కదా నేను సాక్షిని ఇక్కడున్న చెల్లి సలో కొంత సాక్షి దానికి ప్రతి సంవత్సరం నలభై రోజుల పాటు రెండు పర్యాయాలు రెండు పర్యాయాలు కేవలం మంచినీళ్ళు మజ్జగ తాగి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిన రోజు బేవు బేవని తేన్పులు వచ్చిన ఆరోగ్యం పాడైపోతున్నా సంవత్సరానికి వచ్చి రెండు పర్యాయాలు రెండు పర్యాయాలు నలభై రోజులు నలభై రోజులు మన ఎవరో సావుకురాళ్ళ చెల్లెల్లో కూడా ఒక చెల్లి నలభై రోజులు ఉపవాసం ఉంది ఎందుకు ఈ వయసులో కూడా ఈ శ్రమకు మమ్మల్ని మేము అప్పగించుకుంటామో తెలుసా మాలో మరణం సంఘంలో జీవానికి కారణమవుతుంది సంఘం జీవించాలన్నా సంఘం బ్రతకాలన్నా దైవజనుడు సంఘములు చచ్చిన వాడై ఉండాలి చెప్తాం మేము చచ్చిన వాళ్ళుగా బ్రతికే మేము చచ్చిన వాళ్ళుగా మారితే సావుకుల్లో నుంచి దేవుని యొక్క జీవం బయలుదేరి చచ్చిన ప్రతి వ్యక్తి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు కృప చూపిస్తాడు హలో లోయ మరొకసారి చెప్తున్నాను మోర్పైన్ మోర్పైన్ జీవితంలో ఎప్పుడైతే ఎక్కువ రిస్క్ తీసుకుంటావో అప్పుడే గొప్ప విజయాన్ని దేవుడి నీకు అనుగ్రహిస్తాడు